రెడ్డి ఎట్లా ఉన్నాడు? ఏం సంగతి?
మంచిగా ఉన్నాడు.
<laughs>
మంచి మంచి పాలన చేస్తాడు బావ.
కేసీఆర్తో కంపేర్ చేస్తే?
కేసీఆర్ అన్నాడు.
ఎందుకు?
అది లేస్తలే ఆట అది. గుర్తు.
ఎందుకు అంటున్నా?
ఆ?
ఎందుకు?
దేని కారణంగా అంటాడు?
దేని కారణం అంటాను? మెజార్టీతో నచ్చిన ఈయనే.
రావడం సరిపోతే ప్రజలు కూడా ఏమైనా చేయాలి కదా.
ప్రజలకు ఇంకా న్యాయం చేస్తాడు.
ఎట్లా?
ఇప్పుడు సన్న బియ్య సన్న వాట్లకు బోనస్ ఇస్తాడు.
బోనస్ పైసలు.
ఎంత?
500 బత్తకు.
అట్లనా?
క్వింటల్కి 500.
అట్లా ఒక్కొక్కరు బొచ్చడు పైసలు పడ్డాయి.
బొచ్చడి పైసలు పడుతున్నాయి.
అట్లనా? అప్పుడు మరి కేసీఆర్ వేయలే?
కేసీఆర్ ఏం బోనస్ పైసలు వేయలే కానీ రైతు బంధు ఇచ్చిండు.
వేయలే, బోనస్ పైసలు వేయలే.
రైతు బంధు. ఇప్పుడు ఈయన కూడా ఇస్తాడు అంటుండు కదా.
రైతు బంధు ఇస్తాడట.
సంక్రాంతి తర్వాత ఇస్తాడట కదా.
బోనసా?
ఆహా, రైతు బంధు.
రేవంత్ రెడ్డి రైతు బంధు సంక్రాంతి నుంచి చేస్తారట, 14 తారీఖు.
స్టార్ట్
సంపాదనలో మరి వాళ్ళు ఎక్కువ సంపాదించినా ఈయన ఎక్కువ సంపాదించిన?
ఈయనే రేవంత్ రెడ్డి.
సంపాదన ప్రజల్ని బాగా సంపాదించిన.
సంపాదన కేసీఆర్.
ఆయన ఒక్కడైనా ఆయన కుటుంబం మొత్తం?
ఆయన కుటుంబం మొత్తం.
మొత్తం ఏం చేసి
కుటుంబ పాలన అది.
కుటుంబ పాలన.
ప్రజల్ని మంచి చేసిరా మోసం చేసిరా?
మంచిగా చేసిండు.
కేసీఆర్.
కేసీఆర్ ఉన్నోని పెంచిండు కానీ లేనోని కింది తీసిండు.
అచ్చా.
ఉన్నోడిని బాగా బలిపించి.
ఇప్పుడు ఇద్దరు ఎట్లా? ఇప్పుడు రేవంత్ కున్న కేసీఆర్ కంపేర్ చేస్తే ఎట్లా?
ఆ?
రేవంత్ కున్న కేసీఆర్కు కంపేర్ చేస్తే ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు?
ఇద్దరిని రేవంత్ రెడ్డి మంచోడా కేసీఆర్ మంచోడా?
రేవంత్ రెడ్డి మంచోడు అన్న.
కేసీఆర్ ఎందుకు చెడ్డోడు?
ఆయన ఉన్నోని పెట్టిండుగా, లేనోని కిందకే ఉండే.
అచ్చా.
అట్లా ఇప్పుడు 10 ఎకరాలు ఉన్నోని 10 చేసే, 2 ఎకరాలు ఎకరం ఉన్నోడు కిందనే ఉంటాడే.
ఎకరం
ఉహు.
20 ఎకరాలు ఉన్నోనికి ఇంకా ఎంత తప్పు? ఆడు పొలం చేయకుండా మంచిగా కౌలుకి ఇచ్చినా కానీ ఆడు కుక్క తిన్నా కూడా అన్నం.
చాలా డబ్బు సంపాదించుకున్నాడు.
చాలా డబ్బు సంపాదించిండు.
బిడ్డ కొడుకు.
వాళ్ళందరూ సాధిండు బాడుకోవాడు.
అంతే. ఇది.